మండుతున్న ఎండలు, ఎండిపోతున్న జలాశయాలు, అడుగంటిపోతున్న భూగర్భ జలాలు, కరువు కరువుకు తగ్గిపోతున్న దిగుబడులు, దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. అన్నింటినీ సరిచేస్తున్నామంటూ ప్రభుత్వ ప్రకటనలు, పట్టించుకోవట్లేదని ప్రతిపక్షాల విమర్శలు, రాజకీయాలు విశ్లేషణలు పక్కన పెడితే కరువును జయించడానికి వ్యక్తిగతంగా మనమేం చేయలేమా? వర్షాకాలంలో వృధాగా పోతున్న నీటిని భద్రపరిచి మిగిలిన కాలాల్లో పంటలు పండించుకోవడం, భూగర్భ జలమట్టాలు పెంచుకోవడం సాధ్యం కాదా? అంటే సాధ్యమే అంటున్నారు వరంగల్ జిల్లా నర్సంపేటకు చెందిన సాధారణ రైతు. వ్యవసాయ క్షేత్రంలోనే చెరువులు తవ్వి చిన్న ఆనకట్ట నిర్మించుకొని బోర్ల అవసరం లేకుండా సిరుల సేద్యం చేస్తున్నాడు. వ్యాపారం వదిలి నేల తల్లిని నమ్ముకుని సమీకృత వ్యవసాయం మొదలుపెట్టిన ఓ సాధారణ రైతు విజయగాథ ఇది.
పచ్చని సుబాబుల్ చెట్లు, ఆహ్లాదం పంచే చెరువులు, అందులో చేపపిల్లల జలకాలాటలు, ఒంగోలు గిత్తలు, కోడెదూడలు, నెల్లూరు జాతి పొట్టేళ్లు. ఇవన్నీ చూసి ఇదేదో వ్యవసాయ పరిశోధన కేంద్రం అనుకుంటే పొరపాటే. ఇవన్నీ కొలువైంది ఓ సామాన్య రైతు వ్యవసాయ క్షేత్రంలో. వ్యాపారం వదిలి సమాజంలో తనకంటూ ప్రత్యేకత ఉండాలని వ్యవసాయం మొదలుపెట్టిన వ్యక్తి బంజరు భూమిలో పండిస్తున్న సిరుల పంట ఇది. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణానికి చెందిన తోట మల్లికార్జున గుప్తా 30 ఏళ్ల క్రితం మిల్లు వ్యాపారిగా పనిచేసేవారు. వ్యాపారం సరిగా లేకపోవడం వల్ల ఆ రంగం నుంచి తప్పుకొని 2010లో వ్యవసాయ రంగంలోకి ప్రవేశించి సాగుకు శ్రీకారం చుట్టారు. మల్లికార్జున గుప్తా వ్యవసాయ క్షేత్రానికి నీరందించేందుకు బావులు తవ్వలేదు, బోర్లు వేయలేదు. కేవలం వర్షపు నీటిని ఒడిసిపట్టారు. సాగు ప్రారంభించిన కొద్ది రోజుల్లో 40 ఎకరాల విస్తీర్ణంలో పల్లపు ప్రాంతంలో 7 చెరువులు తవ్వించి పైప్లైన్లు ఏర్పాటు చేశారు.
చెరువుల్లోకి వచ్చిన వరద నీరు పెరిగితే బయటకి పంపించేందుకు చిన్న ఆయకట్ట నిర్మించి షటర్లు పెట్టించారు. చెరువుల తవ్వకాల వల్ల జాలువారే భూమిలో నీరు ఎప్పటికప్పుడు ఇంకిపోతూ మంచి సాగుభూమిగా తయారైంది.
కాకతీయుల పాలనను స్ఫూర్తిగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం మిషన్ కాకతీయ పథకానికి శ్రీకారం చుట్టింది. నింగి నుంచి పడుతున్న చినుకుని కాపాడుకునేందుకు ఈ పథకం ద్వారా ముందుకు వెళ్తుంది. అయితే ఒక సామాన్య రైతు మాత్రం తన 100 ఎకరాల భూమిలో ఒక జల సంరక్షణ పథకాన్ని వినూత్నంగా అమలు చేస్తున్నారు. ఆనకట్టల నిర్మాణంతో తన సాగుబడిని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఆ వ్యవసాయ క్షేత్రంలో ఎటు చూసిన జల సంరక్షణ విధానాలు కళ్ళగడుతున్న పరిస్థితిని చూడొచ్చు. ఊటబావుల తవ్వకంతో పాటు నీటిని చుక్క బొట్టును కూడా వృధా చేయకుండా వాటిని సాగుకు ఉపయోగిస్తున్న తీరును మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఈ రకంగా ఎక్కడ చూసినా మల్లికార్జున గుప్తా ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ వ్యవసాయ క్షేత్రం అంతా కూడా నిండుగా జల సంరక్షణ విధానాలతో నిండిపోయిన పరిస్థితి. దీనివల్ల సంవత్సరం ఏడాది పొడవునా ఇక్కడ పంటల సాగుతున్న పరిస్థితి. ఇప్పుడు మనతో పాటు ఆ ఆదర్శ ప్రియులైనటువంటి రైతు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, మొత్తంగా చెప్పండి, ఈ ఆనకట్ట నిర్మాణం మీ వ్యవసాయ క్షేత్రంలో నిర్మించడానికి ఎందుకు ఆలోచన కలిగింది?
సార్, ఈ డ్యామ్ అనేది మాకు హార్ట్ సార్. ఇది ఎందుకొరకంటే పైనుంచి 1000 ఎకరాలలో వచ్చిన వరదను మొత్తం ఈ డ్యామ్ ఆపుకొని పైపుల ద్వారా గ్రావిటీ ప్రకారం చెరువులోకి నింపుకుంటాం. 1.5 డే 30 అవర్స్లో ఓన్లీ చెరువులన్నీ నిండిపోతుంది. బ్యాలెన్స్ ఎక్సెస్ వాటర్ మేము అంత కొడితే వర్షపు నీరును 2% కూడా నిల్వ కట్టుకోలేకపోతున్నాం. ఇంకా 400 ఎకరాలు ఇట్లా అసలు చెరువులు తవ్వినా కానీ అంత వర్షపు నీరును మనం సేవ్ చేసుకోవచ్చు. అంటే ఇది కట్టుకున్న తర్వాత మాకు ఏమనిపించింది అంటే వర్షపు నీరును మనం ఎంత వృధాగా చేసుకుంటున్నాం అనేది మాకు అనుభవపూర్తిగా మేము నేర్చుకున్నాం. కాబట్టి నేను రైతులకు కానీ పాలకులకు కానీ రిక్వెస్ట్ చేసేది అంటే మా ప్రాంతంకి వచ్చి మీ ఇంజనీర్లు పంపించినట్టంటే మీకు ప్రాక్టికల్గా మేము చూపెడతాము, మేము అనుభవించింది సక్సెస్ స్టోరీని. వర్షపు నీరును చాలా వేస్ట్ చేసుకుంటున్నాం. పల్లపు ప్రాంతాలన్నీ ప్రభుత్వం వారు రైతుల నుంచి డబ్బులు కట్టి సేకరించి ఆ పల్ల ప్రాంతాలు 50 ఎకరాలు, 100 ఎకరాలు, 10 ఎకరాలు ఎన్ని ఉంటే ఆ నీళ్ళ భూగర్భంలో కనుక నీళ్ళు దాచిపెట్టినట్టయితే సముద్రపు వాటర్ మొత్తం భూమిలో గర్భంలో ఉండి చుట్టుపక్కల 3 కిలోమీటర్ల వరకు 4 కిలోమీటర్ల వరకు రైతులకు మొత్తం బాయిలు బోర్లు రీఛార్జ్ అయిపోయి నీటి కొరత లేకుండా వ్యవసాయం చేసుకోవచ్చు అన్నది మేము ఛాలెంజ్గా నిరూపించాము, అనుభవిస్తున్నాం.
మీరు శాస్త్రీయ పద్ధతుల్లో చెరువుల తవ్వకం చేశారు, అలాగే నీటి నిల్వను కూడా అదే పద్ధతిలో చేస్తున్నారు. అయితే దీంట్లో సాంకేతిక వినియోగం ఎట్లా ఉపయోగిస్తున్నారు?
సాంకేతిక వినియోగం అంటే drip irrigation Jain company engineer Bhavani Prasad గారు ఉన్నారు, లిఫ్ట్ ఇరిగేషన్ ఇంజనీర్ నాగేశ్వరరావు గారు ఉన్నారు. వారి సాంకేతిక సలహాలతోటి ఇచ్చిన సలహాలు ప్రతి తూచా తప్పకుండా మేము పాటించాము, మేము సక్సెస్ అయ్యాం.
అంటే నీటి నిల్వ ఉన్న నీటిని ఏ రకంగా మీరు దాన్ని అదే శాస్త్రీయ పద్ధతిగా దాన్ని మలుస్తున్నారు?
రీసైకిల్ చేసుకుంటున్నాం పంపుల ద్వారా, మా పంపుల ద్వారా రీసైకిల్ చేసుకుంటున్నాము.
అంటే ఏ రకంగా చేస్తున్నారు?
వచ్చిన నీరును మొత్తం గ్రావిటీ ప్రకారం వెల్లుకి వెళ్తాయి. ఆ వెల్లు నుంచి ఈ పేడ నీళ్ళను మొత్తం లిఫ్ట్ ద్వారా, డ్రిప్ ద్వారా మొక్కలకు వెళ్ళిపోతుంది. ఈ రకంగా ఇంకొక 3-4 ఇయర్స్ వరకు ఈ రకంగా చేసినట్టంటే భూమి మొత్తం సారవంతం అయిపోయి ఆర్గానిక్ పంటలకు వేసుకునేందుకు ఉపయోగపడుతుందన్న కాన్సెప్ట్ తోటి మేము అదే విజన్ తోటి ముందుకెళ్తున్నాం.
అంటే మీ వ్యవసాయ క్షేత్రం అంతా కూడా శాటిలైట్ మ్యాపింగ్ చేసినట్టుగా మీరు ఇంతకుముందు వెల్లడించారు.
ఎస్.
అయితే ఈ శాటిలైట్ మ్యాపింగ్లో గ్రావిటీ ఆధారంగా సాగు చేసే అవకాశం ఎంతవరకు ఉంది?
గ్రావిటీ ఆధారంగా లేదు, వంపు ప్రాంతాన్ని మొత్తం రిజర్వ్ వాటర్ చేసుకున్నాం, పల్లపు ప్రాంతాన్ని మొత్తం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వాటర్ పంపుతున్నాం. అంతేగాని గ్రావిటీ వర్షం వచ్చినప్పుడు ఒకటేసారి వరద చాలా నీరు వస్తుంది, నీరు పల్ల మెరుగు వర్షం ద్వారా గ్రావిటీ ప్రకారం వెళ్ళిపోతుంది. గ్రావిటీ ప్రకారం పల్లపు ప్రాంతాల్లో నిల్వ చేసుకొని లిఫ్ట్ ద్వారా మిట్ట ప్రాంతానికి మనం వ్యవసాయం చేసుకున్నప్పుడే మనం సక్సెస్ అవుతాం.
వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాల్లోకి ప్రవేశిస్తేనే రైతులు బాగుపడతారని భావించిన మల్లికార్జున గుప్తా 30 మేలుజాతి ఒంగోలు గిత్తలు, కోడెగిత్తలు పెంచుతూ పాడి పరిశ్రమ నెలకొల్పారు. ఏడాది పాటు పెంచిన తర్వాత జత గిద్దలను 40 నుంచి 60 వేలకు విక్రయిస్తున్నారు. వీటికి మేత కోసం 15 ఎకరాల్లో నిరంతరం మొక్కజొన్న సాగు చేస్తున్నారు. షెడ్డులోని పేడ, మూత్రం కాలువ ద్వారా చెరువులోకి వెళ్లేలా ఏర్పాటు చేశారు. ఈ చెరువులోని నీటిని ప్రతి 15 రోజులకోసారి పంటలకు అందిస్తుండటం వల్ల పంటలకు సేంద్రియ కర్బనాలు, ఖనిజ లవణాలు అందుతున్నాయి. ఫలితంగా రసాయన ఎరువులు వాడే అవసరం లేకుండా పోయింది.
సార్, వ్యవసాయం చేయాలంటే పాడి పంటలు ఉంటేనే మనకు వ్యవసాయం బాగా మొక్క రెసిస్టెన్స్ పవర్ ఉండి రోగనిరోధక శక్తి ఉండి బాగా గ్రోత్ వస్తుంది. ఆ ఉద్దేశంతో ఇంటిగ్రేటెడ్ ఫామ్గా చేయాలని అనుకున్నాము. దాని అనుబంధంగానే Ongole cows, Ongole number 1 breeds cows తీసుకొచ్చాము. ఒక 25 తీసుకొచ్చాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 25 పిల్లలు వచ్చినాయి, 50 వచ్చినాయి. ఈ కౌసు మొత్తము వీటి పేడ మూత్రము గ్రావిటీగా చెరువుకి వెళ్ళిపోయి ఆ చెరువులో తయారైన గ్లూకోజ్ వాటర్ అయిన వాటర్ను వెలుకు అనుబంధంగా తీసుకొచ్చి వెల్లు నుంచి ఇంటిగ్రేటెడ్గా మొక్కకు ఇస్తున్నాం. దీనివల్ల మొక్కలు గ్రోతింగ్ వస్తున్నది, రోగనిరోధక శక్తి తగ్గిపోయి గ్రోతింగ్ బాగా వచ్చి ఇంప్రూవ్మెంట్ ఇప్పుడిప్పుడే బాగా గ్రోతింగ్ అవుపడి 4 సంవత్సరాల గ్రోత్ 2.5 సంవత్సరాలకే వచ్చేస్తున్నది.
అంటే మీ జంతుజాల పెంపకం మీద ఉన్న మీ దృష్టి అంతా కూడా కేవలం వ్యవసాయ అనుబంధానికి ఉపయోగించుకోవడం కోసమేనా, లేకపోతే వీటి నుంచి కూడా లాభాలు గడించడం ఒక లక్ష్యమా?
లేదు, వ్యవసాయ అనుబంధంగా వ్యవసాయానికి రెసిస్టెన్స్ పవర్ పెంచి ఆదాయం రావాలి. వీటి మేల్స్ను దూడలను రైతులకు అమ్ముకుంటాము. అదే ఆదాయం వీటి పాలను మొత్తం దూడలకు ఇచ్చేస్తాం. ఆ దూడలు 4 నెలలనే మాకు ఒక జతకు 40,000 చొప్పున రైతులకు ఇచ్చేస్తున్నాం. ఇది మంచి నెంబర్ 1 ఒంగోలు జాతి బ్రీడ్ కావడం వల్లనే ఆ రకంగా చేశాము. మూత్రము పేడను మొత్తం ఉపయోగించుకుంటున్నాము. రాబోయే రోజులలో ఈ మూత్రాన్ని కూడా పెస్టిసైడ్కు తయారు చేసేందుకు, ఆర్గానిక్గా తయారు చేసేందుకు కూడా మేము ప్లానింగ్ చేస్తున్నాం. దాన్ని పెస్టిసైడ్ మెడిసిన్గా తయారు చేసి కూడా రైతులకు అందుబాటులో ఉంచాలని చెప్పి ప్లానింగ్ తోటి మేము దీన్ని ఏర్పాటు చేసుకున్నాం.
మీ సువిశాలమైన వ్యవసాయ క్షేత్రంలో పాడి పంటలకు కొదవలేని పరిస్థితి కనిపిస్తుంది. చాలా అత్యద్భుతంగా ఈ జంతుజాల విస్తరణ కూడా కనిపిస్తోంది. అయితే వీటిని పెంపకంలో దాగి ఉన్న రిస్క్ ఎట్లా ఉంది?
పెంపకంలో చాలా సమస్యలు ఉన్నాయి. రేపు గ్రామాలలో కష్టపడి పనిచేసే వ్యక్తులు ఎవరు అవపడటం లేదు, డెడికేటెడ్గా లేరు, కమిట్మెంట్గా లేరు. అవన్నిటి కూడా మేము సమస్యలతో ఇబ్బంది పడుకుంటూ కొంతమంది వాళ్ళను మా కాన్సెప్ట్ నచ్చిన వాళ్ళని తీసుకొని వాళ్ళకు రెసిడెన్స్, పాలు, వసతులు, కరెంటు, టీవీ అన్ని ఏర్పాట్లు చేసేసుకొని వాళ్ళతోటే మేము అనుభవం లిమిటెడ్గా పనిచేస్తున్నాం. మిల్క్ కాన్సెప్ట్ కావాలంటే చాలామంది లేబర్ కావాలి. ఇక గ్రామాల్లో మొత్తం గ్రామాలన్నీ వదిలిపెట్టిపోయి పట్టణాలకు వలసపోతున్నారు. దానికి కారణాలు ఏంటనేది పాలకులే వ్యవసాయం చేస్తేనే రైతుల సమస్యలు తెలుస్తాయి. రైతుగా జీవించినప్పుడే రైతు సమస్యలు తెలుస్తాయి. అవి పాలకులకు తెలిసిన తర్వాతనే దానికి నివారణ ఉపాయాలు తెలుస్తాయి అని నా అభిప్రాయం.
ఈ పశువుల పెంపకం విషయంలో చూస్తే రైతులందరూ కూడా దిగాలు చెందుతున్నారు. చాలామంది తమ పశువుల్ని అమ్ముకుంటున్నారు పశుగ్రాసం లేదని. కానీ మీ వ్యవసాయ క్షేత్రంలో చూస్తే పదుల సంఖ్యలో పశువుల్ని మీరు పెంపకం చేస్తున్నారు. అయితే పశుగ్రాసానికి మీ కొరత ఎట్లా తీర్చుకుంటున్నారు?
ఒక ఇద్దరు మనుషులను చాదడం, బతకడం, బతికించడం చాలా ఈజీ. ఒక ఆవును పోషించడం చాలా కష్టం. మనం ఏ రకంగా అయితే 3 సార్లు 4 సార్లు ఏ రకంగా ఆహారం తింటున్నామో ప్రతి లైఫ్ స్టాక్కు, ప్రతి ఆవుకు రోజుకు 40 కిలోల మేత, నీరు, పోషకమైన ఆహారము, దాన్ని పేడ తీయడం, డ్రెస్సింగ్ చేయడం, ఈ రకంగా చేస్తేనే ఆవు లైవ్ అవుతుంది. అందుకొరకే ఇవి భరించలేకనే, మేతను పోషించలేకనే అందరూ అమ్ముకుంటున్నారు. పచ్చి మేత కావాలి, దాని పచ్చి మేత మీద కాన్సన్ట్రేషన్ లేదు, వాళ్ళు పెంచడం లేదు. వట్టిగా దేశం మీద వదిలిపెడుతున్నారు అంటే ఎక్కడ మేత ఉంటుంది, అన్ని పంటలు ఉంటాయి కాబట్టి మేతకు అవకాశం లేదు కాబట్టి జంతువులందరినీ అమ్మేసుకుంటూ కాలయాపన చేస్తున్నారు. అది తప్పు. పాడి లేకుండా పంట ఉండదు. పాడి ఉంటేనే పంట. పాడి పంట ఉన్నప్పుడే మనకు ఆదాయం అనేది పాడి మీద, ఆవు మీద ఆదాయం వస్తుంది, రోజు ఖర్చుల వరకు ఆదాయం మీదకి వెళ్తుంది, పంట మీద సంవత్సరానికి ఆదాయం వస్తుంది. ఈ రకంగా మన మోదీ గారి ప్రభుత్వం కూడా దీని మీద చాలా శ్రద్ధ చేసుకొని దీని మీద మంచి కాన్సెప్ట్ చేసుకొని మొన్న ఒక ఆర్టికల్ కూడా రాశారు. దాన్ని కనుక ఇంప్లిమెంట్ చేసినట్టయితే మళ్ళీ పట్టణాల నుంచి గ్రామాలకు వలస వచ్చి ఆదాయం వచ్చినప్పుడే గ్రామాలకు వచ్చి మళ్ళీ ఇలాంటి అనుబంధ వ్యవసాయాలకు ముందుకు వస్తారని చెప్పి నా అభిప్రాయం.
ఈ సేంద్రియ వ్యవసాయం మీద మీరు ఎక్కువ దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తుంది. అయితే బయట రైతాంగం మొత్తం కూడా ఎరువుల వాడకంతోనే పంట ఉత్పత్తిని సాధిస్తుంది. అయితే మీరు ఈ సేంద్రియ వ్యవసాయం ద్వారా ఎలాంటి లాభాలు గడిస్తున్నారు? మీకు వస్తున్న లాభాలు ఎట్లా ఉన్నాయి?
సార్, ఇప్పుడు లాభాల విషయం ముఖ్యం కాదు. ఇప్పుడు ఇక్కడ సమాజం గుడంబదాగి మనిషి ఎట్లయితే పొల్యూట్ అయిపోయిందో భూమిని కెమికల్ పదార్థాలు వేసేసి పొల్యూట్ చేశారు. దాని నుంచి కన్వర్షన్ చేయాలంటే ప్రభుత్వం కూడా దానికి సలహాలు చెప్తున్నా కానీ రైతులు పాటించటం లేదు. పాడి తీసుకొని సేంద్రియ వ్యవసాయం చేసినప్పుడే మొక్కకు రెసిస్టెన్స్ పవర్ వస్తుంది. అలాంటి ఆహారం మన మనుషులు తిన్నప్పుడే ఆరోగ్యంగా ఉంటాం. ఈ ఆరోగ్యం మన ఈ రోగాల బాటలో పట్టం. ఈ కెమికల్ పదార్థాలు వాడడం వల్లనే మనుషులందరూ మొత్తం రోగానికి బాధితైపోయి డాక్టర్లకు, హాస్పిటళ్లకు ఇబ్బంది పడుకుంటూ కొత్త కొత్త రోగాలను కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి రాబోయే రోజులలో ఈ కెమికల్ పదార్థాలు మొత్తం నిషేధించి ఆర్గానిక్ ఉత్పత్తులు తింటేనే ఈ మానవ జాతి అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటారు అని నా అభిప్రాయం. భవిష్యత్తులో ఇంకా 3-4 ఇయర్స్ తర్వాత దీన్ని మొత్తం ఆర్గానిక్ క్షేత్రంగా చేసేసి ఆర్గానిక్ వెజిటేబుల్స్ పండించి ఈనాడు పేపర్ ఇంటింటికి ఎట్లయితే వేస్తున్నారో ప్యాకెట్స్ మారిగా ఆరోగ్యమైన ఆహారము ప్రజలకు అందించాలన్న కోరికతోటి ఆ టార్గెట్ తోటి మేము ముందుకెళ్తున్నాం.